Hi friends, ఇప్పుడు ఇంతకుముందే మా మేడం కాల్ చేసి లొకేషన్ వేసింది. లొకేషన్ వేసి అక్కడికి వెళ్ళు అని చెప్పింది కువైట్ సిటీలోకి. ఇప్పుడు లొకేషన్ ఆన్ చేసి చూస్తే ఇంత ఇన్ని కిలోమీటర్లు ఉందన్నమాట. 23.8 కిలోమీటర్లు ఉంది. 24 మినిట్లు పడుతుంది సబల్ నాసర్లో నుంచి కువైట్ సిటీలోకి. అక్కడికి వెళ్ళమనింది. ఏమోలే అని చెప్పేసి అక్కడికి వెళ్ళిన, బతాక తీసుకుందరా అని చెప్పేసి పైకి కాల్ చేసింది. సరేలే బతాక తీసుకోవడానికి నేను డోర్ దగ్గరికి వెళ్ళి బెల్ కొట్టాను. బతాక తీసుకొని బయలుదేరాలని చెప్పేసి
కరెక్ట్గా 7 అవుతుంది. డ్యూటీ అంతా అయిపోయింది అనుకున్నాను, 7 అవుతుంది. ఇప్పుడు మా మేడం కువైట్ సిటీలోకి వెళ్ళింది.
దగ్గరికి 11 మినిట్లకి ఆ ప్లేస్ దగ్గరలోనే మొత్తానికైతే ఆ లొకేషన్కి అయితే చేరుకుండేసినాను. అది కువైట్ సిటీలోకి అయితే చేరుకుండేసినాను. కువైట్ సిటీలోకి చేరుకునేసి అక్కడ పార్కింగ్ చేసేసి మీకు చూపిస్తాను చూడండి. పొగులు పూట వేరే విధంగా ఉంటుంది కువైట్ సిటీ. దాన్ని మాలియా కూడా అని అంటారు అనమాట కువైట్ సిటీ. అక్కడ సిటీ దగ్గర టవర్ చూడండి, వాళ్ళ ఫ్లాగ్ అనమాట. కువైట్లో ఫ్లాగ్ వేసినారనమాట. ఇంక నేను ఎట్లా పోవాలని చెప్పి మా మేడం కాల్ చేసి అడిగాను. ఇదో ఆ పక్క డోర్ చూపించింది, ఆ డోర్ నుంచి పోవని చెప్పింది. డోర్ నుంచి పైకి వెళ్తాను, ఏముంటుందేమో చూద్దాం మరి. పైకి అయితే వెళ్తూ ఉన్నాను. ఎటు సైడ్ వెళ్ళాలని అంటే ఓకే తాపలు ఎక్కువ అని చెప్పింది. ఆ తాపలు ఎక్కి బయలుదేరి వెళ్తున్నాను పైకి. ఆ తాపలు ఎక్కాను. తాపలు ఎక్కిన తర్వాత రైట్ సైడ్లోనే ఉంటుంది చూడు అని చెప్పేసి దాంట్లోకి పోమనింది. అక్కడికి వెళ్తే అవి వాళ్ళు తినే బర్గర్స్ అనమాట, గ్లూటెన్ ఫ్రీ అనమాట. గ్లూటెన్ ఫ్రీసి బన్స్ అనమాట, కేక్స్. వాటిల్లో ఏది కావాలని చెప్పేసి మొత్తానికి అయితే సెలెక్ట్ చేసుకునింది. ఆ కేక్ అయితే చూపిస్తాను మీకు మరి. అందుకు బిల్లు పే చేసినాడు. బిల్లు తీసుకొని వెళ్ళిపో అన్నాడు. లేదు బిల్లు పేపర్ ఖచ్చితంగా కావాలరా నాకు, మళ్ళీ మేడానికి చూపించాలి నేను అని చెప్పేసిన. సరేలే అని చెప్పేసి బిల్ పేపర్ కూడా ఇచ్చేసాడు. తీసుకొని వెళ్ళాను. అక్కడి నుంచి బయలుదేరి వెళ్తున్నమాట. మొత్తానికైతే ఆ పీసు ఎంత ఉంటుందో నీకు మరి నేను మళ్ళీ చూపిస్తాను. ఆ పీస్ ఎంత పడుతుందో మీరు ఎక్స్పెక్ట్ చేయండి ఒకసారి. ఆ పీస్ కాస్ట్ ఎంత ఉంటుంది, ఏం కథ అని మీరు ఒకసారి చెప్పగలరమ్మని కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఒకసారి చూడండి, ఆ పీస్ని మీకు చూపిస్తాను. మొత్తానికి బయలుదేరినాను. అక్కడి నుంచి బయలుదేరి వెళ్తూ ఉండగా మళ్ళీ ఇంకా కిందికి వచ్చేసాను. మొత్తానికి మీకు ఆ పీస్ అనేది చూపిస్తాను ఇప్పుడు, ఒకసారి చూసేయండి. ఆ పీస్ కాస్ట్ ఎంత పడుతుంది ఒకసారి మీకు చెప్పగలండి, గెస్ చేయండి, కామెంట్ చేయండి ఒకసారి. ఇంకా చూపించేసా. అక్కడి నుంచి బయలుదేరాను నేను, ఇంటికి బయలుదేరాను. ఇంటి దగ్గర దాదాపులో వచ్చే లోపల, ఇంటికి దగ్గర దాదాపులో నేను బయలుదేరి వచ్చే లోపల ఇప్పటికే 4-5 మాటలు, ఆ చిన్న ఒక్క పీస్ కోసము 4-5 మాటలు మా వాడు మాది ఫోన్ కొట్టేసింది. అప్పటికే ఫోన్ కొట్టి ఎక్కడ వస్తున్నావు, ఏమి ఇంకా ఏమి ఇంత లేటు అని చెప్పేసి టైమింగ్ పెట్టుకుంటారు అనమాట. వీళ్ళు ఎక్కడ పోతారు ఏమని అనేది టైమింగ్ కూడా పెట్టుకుంటారు. టైమింగ్ పెట్టుకొని ఏమి ఇంకా లేట్ అవుతుంది, ఇంకా ఏడొస్తున్నావు అని చెప్పేసి నాకు కాల్ చేసింది. మేము వచ్చేసాను, దగ్గరలోనే ఉన్నాను అని నేను చెప్పాను. ఇంకైతే ఇండికేటర్ పాస్ చేసుకుని ఇంకా మా ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాను దగ్గరికి. ఇంకా అక్కడికి తో సబల్ నాసరు వచ్చేసాం మేడం అని చెప్పి నేనైతే చెప్పేశాను. సరేలే ఒక 5 నిమిషాలు మా 10 నిమిషాల్లో మీ డోర్ దగ్గర ఉంటాను.